అందరికీ నమస్కారం అండి. కొద్ది రోజుల నుంచి గ్రూప్స్ లో అంటే క్రైస్తవ సోదరులు మరియు ఎస్సీ ఎస్టీ సోదరులు విద్యార్థులు ఎక్కువగా ఉండేటువంటి గ్రూప్స్ లో ఒక జీవోని వాంటెడ్ గా తిప్పుతూ కూటమి ప్రభుత్వం మీద అలాగే పవన్ కళ్యాణ్ గారి మీద బీజేపీ మీద విష ప్రచారం చేస్తూ కొన్ని రాజకీయ అరాచక శక్తులు సునకానందం పొందుతూ ఉన్నాయన్న విషయం నా దృష్టికి వచ్చింది. ఆ విషయం మీద సంబంధిత అధికారులతోటి నేను మాట్లాడిన తరువాత వారి వద్ద నుంచి వివరణ తీసుకున్న తర్వాత మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. అక్రమంగా కట్టినటువంటి చర్చిల మీద విచారణ జరిపి చర్చిలను కూల్చివేయండి అని చెప్పేసి ప్రభుత్వం ఒక జీవో ఇచ్చిందని చెప్పేసి ఆ జీవోను జత చేసి కింద కూటమి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, బీజేపీ పార్టీ మీద విష చిమ్ముతూ చాలా మంది వైసీపీ ఫాలోవర్స్ అలాగే యాంటీ కూటమి పార్టీలు వీళ్ళందరూ కూడా కొంత విష ప్రచారం చేస్తూ ఉన్న విషయం నా దృష్టికి వచ్చిందండి. దాని మీద నేను సంబంధిత అధికారులు ఎవరైతే ఇక్కడ Panchayati Raj commissioner, PR and RD వారి తరపున అని చెప్పేసి ఆ జీవోల కింద ఉందో నేను ఆ పంచాయతీరాజ్ శాఖ అధికారులను అలాగే సంబంధిత కమిషనర్ వారిని సంప్రదించిన తర్వాత వారి వద్ద నుంచి తీసుకున్నటువంటి క్లారిఫికేషన్ మీ ముందుంచుతున్నానండి. ఆ జీవోలో ఆ కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి తను ఉన్నటువంటి నివాసం ఉన్నటువంటి ప్రాంతంలో అత్యధికంగా అక్రమంగా ఎలాంటి అనుమతులు లేకుండా ప్రార్థనాలయాలను నిర్మించారు. వాటిని మీరు దయచేసి విచారణ జరిపి వాటిని తొలగించవలసిందిగా, అక్కడ ఉన్నటువంటి నివాసులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి తొలగించవలసిందిగా అతను చేసినటువంటి ఆ కంప్లైంట్ ని తీసుకొని తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లాంటివి ఏమైనా ఉంటే చూడండి అన్నట్లుగా ప్రభుత్వం ఆ రోజు జీవోలో ఇచ్చింది. కానీ అది జరిగినటువంటి తప్పిదం ఏమిటి అంటే కేవలం చర్చిలు మాత్రమే కాదు, ఏ మతానికి సంబంధించి అయినా సరే లేదా ఏ కులానికి సంబంధించి అంటే కమ్యూనిటీ భవనాలు కూడా కొన్ని చోట్ల అక్రమంగానే నిర్మాణాలు జరిగి ఉంటాయి చాలా చోట్ల. అట్లాంటివి కూడా అసలు ఏదైనా అనుమతి లేకుండా ప్రభుత్వం అనుమతి అలాగే సంబంధిత నగరపాలక సంస్థ లేదంటే గ్రామ పంచాయతీ వారి యొక్క అనుమతులు లేకుండా నిర్మాణాలు జరిగినటువంటి అన్ని భవనాలను మీరు ముందు కూలంకుషంగా విచారణ జరిపి తద్వారా తదుపరి చర్యలు చేపట్టండి అని చెప్పేసి రావాల్సినటువంటి జీవోలో అతను కేవలం చర్చలకు సంబంధించి కంప్లైంట్ చేయడం మూలంగా ఆ జీవోలో అదే పదం వాడి ఆ జీవోని రిలీజ్ చేశారు. తరువాత ప్రభుత్వం ఆ విషయాన్ని ఐడెంటిఫై చేసింది కాబట్టి ఆ జీవోను ఉపసంహరించుకుంటూ మరలా ఈ జీవోను ఉపసంహరించుకుంటున్నాము, పొరపాటు దొర్లింది కాబట్టి ఈ పొరపాటును సరిచేసి తదుపరి నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి మరొక జీవోని విడుదల చేయడం జరిగింది. కానీ ఇప్పుడున్నటువంటి ఈ విష ప్రచారం చేస్తున్నటువంటి వ్యక్తులకు ఈ వాస్తవాలు మళ్ళీ మీకు ప్రజల్లోకి తీసుకొస్తే, క్రైస్తవ సోదరుల్లోకి ఈ విషయాన్ని తీసుకొస్తే మీరు మళ్ళీ కూటమి ప్రభుత్వం పట్ల నమ్మకంగా ఉంటారు కాబట్టి వాళ్లకు ఆ విష ప్రచారం వల్ల జరిగినటువంటి లబ్ధి ఈ మంచిని మీకు తీసుకురావడం ద్వారా జరగదు కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని వాళ్ళు మీకు చెప్పరు. ఆ జీవోను ఉపసంహరించుకోవడం జరిగింది. క్రైస్తవ ప్రార్థనాలయాల జోలికి మాత్రమే వెళ్ళమని ఉన్నటువంటి ఆ జీవోలో తప్పిదం జరిగింది కాబట్టి ప్రభుత్వం ఆ తప్పును ఐడెంటిఫై చేసుకుని ఆ జీవోను వాపస్ తీసుకుంది. రానున్న రోజుల్లో దీని మీద విచారణ జరిపి అక్రమ నిర్మాణాలు చేపట్టినటువంటి ప్రతి భవనం మీద, అది నగరపాలక సంస్థ, పంచాయతీరాజ్ పరిధిలో ఉన్నదా, వీటన్నింటి మీద కూడా మళ్ళీ విచారణ జరిపి చర్యలు తీసుకుంటారు, తదుపరి చర్యలు. కానీ ఇక్కడ ఒక విషయం మీరు గమనించాలి. తన మతాన్ని తను గౌరవిస్తూ పరాయి మతాన్ని కూడా గౌరవిస్తూ మర్యాద, తన మతాన్ని తను పాటిస్తూ పరాయి మతాన్ని గౌరవించేటువంటి పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్నారు కదా అన్న ఒకే ఒక్క కారణాన్ని చూపించి ఆయన మీద విషం చిమ్మాలి అనుకోవడం, ఆయన మీద ఉన్నటువంటి నమ్మకాన్ని కోల్పోవడం కూడా మనకు మంచిది కాదు. అలాగే బీజేపీ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక మతానికి ఏమీ పనిచేయదు. ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో మతాలు ఉండవు. అన్ని మతాలను సమానంగా చూస్తూ అందరినీ కూడా తన బిడ్డల్లాగా భావించుకుంటూ వెళ్లేదే ప్రభుత్వం. అది ఏ ప్రభుత్వం అయినా సరే, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికైనా మతం అనేది ఉండనే ఉండదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అస్సలు లేదు. అన్ని మతాలను కూడా సమానంగా చూస్తూ అందరి అభివృద్ధి కోసం పనిచేసేదే ఇక్కడ మన ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా చెప్తున్నాను ఈ విషయాన్ని నేను. ఆయన తన మతాన్ని ఎంత శ్రద్ధతో ఆచరిస్తారో అంతే శ్రద్ధతో ఇతర మతాలను గౌరవిస్తారు. మీకు ఆల్రెడీ తెలుసు, ఆయన యొక్క భార్య సతీమణి గారు కూడా క్రైస్తవ మతాన్ని ఆచరించేటువంటి మహిళే అన్న విషయం మీకు అందరికీ తెలుసు. కాబట్టి ప్రత్యేకించి రాజకీయ లబ్ధి కోసం చిమ్ముతున్నటువంటి ఈ విషయాన్ని మీరందరూ గమనించి తిప్పికొట్టవలసిందిగా క్రైస్తవ సోదరులందరికీ మనవి చేసుకుంటున్నాను, కూటమి ప్రభుత్వం తరపున, పవన్ కళ్యాణ్ గారి తరపున, బీజేపీ తరపున కూడా. నమస్కారం.